చూసే ప్రాపర్టీ టోటల్ నైంటీ ఎకర్స్ అండి. Only twenty lakhs per acre చెప్పడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి నియర్ బై హుమ్నాబాద్, bidar డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. హుమ్నాబాద్ టౌన్ నుంచి చూసుకుంటే ఓన్లీ త్రీ కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ, ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి. వీళ్ళు కల్టివేషన్ చేయలేరు కాబట్టి సాయిల్ అనేది కనిపించడం లేదండి, కానీ చాలా నంబరింగ్ సాయిలే ఉంది. ఓకే, ఇంకా టౌన్ నుంచి చూసుకున్నా కూడా ఓన్లీ త్రీ కిలోమీటర్స్ అండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఓకే, ఇంకా విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైడ్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. ఇది ముంబై హైవే నుంచి చూసుకున్నా కూడా ఓన్లీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్, జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫిఫ్టీ కిలోమీటర్స్. ఓకే, చాలా మంచి బిట్. ఇంకా టౌన్కి నియర్ బై ఉండడం వల్ల ఇది ఫ్యూచర్లో మీరు మంచి ప్రైస్లో కూడా సెల్ చేసుకోవచ్చు కొన్న.